Robo News కి స్వాగతం. ఈ రోజు వార్తలు.
దేశంలో దళితులను వెంటాడుతున్న మతోన్మాద కులరక్కసి పద్మశ్రీ అవార్డు గ్రహీత మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ముందు ఎంఆర్పిఎస్ ఆధ్వర్యంలో నల్ల జెండాలతో నిరసన కార్యక్రమం జిల్లా మండల నాయకులతో నిర్వహించడం జరిగింది. పలు డిమాండ్లతో జిల్లా కలెక్టర్ గారికి వినతి పత్రం అందజేశారు. అనంతరం ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి జిల్లా ఇన్ఛార్జీ కో ఇన్ఛార్జీలు గుండా తామస్ మాదిగ, మంత్రి మల్లేష్ మాదిగ, ఎంఆర్పిఎస్ ఎంఎస్పీ జాతీయ నాయకులు రేగుంట కేశవరాం మాదిగ మాట్లాడుతూ
దళితులకు ఏమాత్రము రక్షణ లేకుండా ఈ యొక్క అగ్రవర్ణాల పాలనలో దళితులపై దాడులు, హత్యలు, అత్యాచారాలు, మానభంగాలు రోజు రోజుకు పెరిగిపోతున్నాయి తప్ప వారిని అరికట్టడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పూర్తిగా విఫలమైన సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాము. ఎందుకంటే ఏదైతే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి సిజే గవాయ్ గారి మీద ఒక అనామకుడు, ఒక న్యాయవాది అయి ఉండి కూడా చదువుకున్న దద్దమ్మల ఆయన మరి ఒక ప్రధాన న్యాయమూర్తి మీద చెప్పుతో దాడి చేయడానికి ప్రయత్నించడము అది ఏమైన చర్య? అది భారత రాజ్యాంగం మీద దాడి చేసినట్టుగా భావిస్తున్నాము. యావత్ భారతదేశంలో ఉన్నట్టు ప్రజానీకం మీద దాడి చేసినట్టు భావించాలి. అదే కాకుండా ఏదైతే ఈ భారతదేశంలో ఉన్నటువంటి మన దళితులు ఏదైతున్నారో నా ఐదు కోట్ల మంది దళితుల మీద దాడి చేసినట్టు భావించి ప్రతి దళితుడు మరి అదేవిధంగా అన్ని అన్ని అనుబంధ సంఘాల నాయకులు, కుల సంఘాల నాయకులు, ప్రజా సంఘాల నాయకులు వెంటనే ఖండించాల్సిన విజ్ఞప్తి చేస్తున్నాము. అదే ప్రధాన న్యాయమూర్తికి రక్షణ లేదు. మామూలు దళితుల దళిత వర్గాలకు ఏ రకంగా రక్షణ ఉంటుందో ఒక్కసారి మరి అందరు సమాజం కూడా గమనించాల్సి విజ్ఞప్తి చేస్తున్నాము. అదే కాకుండా ప్రధాన న్యాయమూర్తి గవాయి గారి మీద దాడి చేయటం కాకుండా హర్యానాలో హర్యానాలో ఒక ఐఏ ఐపీఎస్ అధికారి అధికారి ఐపీఎస్ అధికారి మీద మరి ఏదైతే అక్కడ ఉన్నట్టు కుల కుల రక్కసి ఆయన కబలించి మరి కబలించింది ఆయన ఆత్మహత్య చేసుకునే విధంగా ప్రేరేపించడం జరిగింది. అది ఎంత మట్టుకు సమంజసము? ఒక ఐపీఎస్ అధికారికే రక్షణ లేదు ఈ సమాజ ఈ దేశంలో, భారతదేశంలో ఐపీ ఐపీఎస్ అధికారికి రక్షణ లేకుండా పోయింది. మరి ఆయననే ఐపీఎస్ అధికారే ఆత్మహత్య చేసుకునే విధంగా అక్కడ ఉన్నటువంటి అధికారులు, అగ్రవర్ణ అధికారులు ప్రేరేపించి ఆయనను అది అధికారికంగా ఆయన ఆత్మహత్య చేసుకునే విధంగా ప్రయత్నం చేయడం జరిగింది. అది ఏమైనా చర్యగా భావిస్తున్నాము. అలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా మరి కఠినమైన చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాము. అదే కాకుండా ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో కూడా రోజు రోజు కుల వివక్ష పెరిగిపోతుంది. మొన్నటికి మొన్న ఒక దళితుడైన ప్రజా ప్రజాప్రతినిధి ఒక దళితుడైన ప్రజాప్రతినిధి మీద దున్నపోతుతో పోల్చడము అది ఎంత నాకు అర్థం కాదు. ఒక దున్నపోతు ఒక ప్రజాప్రతినిధి ఒక ప్రజాప్రతినిధి పోల్చడం అనేది అది ఒక మానవత్వానికి మించింది కాదు. కాబట్టి దయచేసి ఈ రకంగా అధికారులకు ప్రజాప్రతినిధులకు రక్షణ లేదు, అధికారులు అధికారులకు రక్షణ లేదు, మరి న్యాయ న్యాయ వ్యవస్థగా రక్షణ లేకుండా పోతుంది. మరి భారత రాజ్యాంగంలో మరి భారత రాజ్యాంగాన్ని మరి మార్చాలని ఈ యొక్క అగ్రవర్ణ మనువాద కుట్రలు చేస్తున్నారు. కాబట్టి దళితులంతా అన్ని ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనార్టీ వర్గాల ప్రజలందరూ కూడా దళితులందరూ ఏకమై మన భారత రాజ్యాంగాన్ని మరి కాపాడుకోవాలి. ఈ మనువాద వ్యవస్థని అంతమొందించే విధంగా మనం అందరం కూడా ఐక్యంగా ఉండాలని సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాము. ఏదైతే గవాయి మీద దాడి చేసినటువంటి కిషోర్ అనే న్యాయవాదిని వెంటనే కఠినంగా శిక్షించాలి. ఒకవేళ ఆయన మీద అరెస్ట్ చేసి శిక్షించకపోతే రాష్ట్ర వ్యాప్తంగా, మరి ఈ రాష్ట్ర వ్యాప్తంగా కాదు, దేశవ్యాప్త భారతదేశ వ్యాప్తంగా కూడా ఉద్యమించి మరి యొక్క ఈ రాష్ట్రంలో అన్ని విధాలా స్తంభింపజేయడం జరుగుతుంది సార్ విజ్ఞప్తి చేస్తున్నాం. జై అంబేద్కర్, జై పూలే, జై కొమరం భీం.